ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు అనుగుణంగానే బ్రిటన్ సార్వత్రిక ఎన్నికల్లో ప్రతిపక్ష లేబర్ పార్టీ దూసుకుపోతోంది. కౌంటింగ్ మొదలైన కాసేపటికే లేబర్ పార్టీ తొలి విజయాన్ని నమోదు చేసుకుంది. సుందర్ల్యాండ్లో పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఏడు ఓట్ల మెజారిటీతో గెలుపొందింది. లేబర్ పార్టీ ఇప్పటి వరకు అరవై ఐదు సీట్లు కైవసం చేసుకోగా రిషి సునాక్కు చెందిన కన్జర్వేటివ్ పార్టీ కేవలం మూడు స్థానాల్లో మాత్రమే గెలుపొందింది. మొత్తం ఆరు వందల యాభై సీట్లున్న బ్రిటన్ పార్లమెంటులో లేబర్ పార్టీ నూట ముప్పైకి పైగా స్థానాల్లో ముందంజలో ఉంది. ఈ party chief Keir Starmer Holborn, Saint Pancras స్థానంలో గెలుపొందారు. రిషి సునాక్ కన్జర్వేటివ్ పార్టీ ముప్పై చోట్ల లీడింగ్లో కొనసాగుతోంది. బ్రిటన్లో ప్రభుత్వ ఏర్పాటుకు మూడు వందల ఇరవై ఆరు సీట్లు సాధించాల్సి ఉంటుంది. భారత సంతతికి చెందిన బ్రిటన్ ప్రధాని రిషి సునాక్ సారథ్యంలోని కన్జర్వేటివ్ పార్టీకి సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాభవం తప్పదని ఎగ్జిట్ పోల్స్ ఇంతకుముందు అంచనా వేశాయి. పద్నాలుగు ఏళ్ల తర్వాత ప్రతిపక్ష లేబర్ పార్టీ ఘన విజయం సాధించనుందని పేర్కొన్నాయి. లేబర్ పార్టీకి నాలుగు వందల పది సీట్లు వస్తాయని, కన్జర్వేటివ్ పార్టీ కేవలం నూట ముప్పై ఒక్క సీట్లకే పరిమితమవుతుందని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. లేబర్ పార్టీకి నూట డెబ్బై సీట్ల మెజారిటీ వస్తుందని పేర్కొన్నాయి. బ్రిటన్ కాలమానం ప్రకారం రాత్రి పది గంటలకు పోలింగ్ ముగిసింది. బ్రిటన్లో మొత్తం ఆరు పాయింట్ ఏడు కోట్ల మంది ఓటర్లు ఉండగా వారి కోసం నలభై వేల పోలింగ్ బూత్లను ఏర్పాటు చేశారు. రిచ్మండ్లో రిషి సునాక్ తన సతీమణి అక్షరామూర్తితో కలిసి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఉత్తర లండన్లో లేబర్ పార్టీ నేత కీర్ స్టార్మర్ తన భార్య విక్టోరియాతో కలిసి ఓటు వేశారు. ఈసారి పోలింగ్ తక్కువగా నమోదైంది.